అండి. పై దాంట్లో అయితే ల్యాప్టాప్ పెట్టుకున్నాము. ల్యాప్టాప్, కొన్ని డాక్యుమెంట్స్, పాస్పోర్ట్ అవన్నీ పై దాంట్లో పెట్టుకున్నాను. ఎయిర్పోర్ట్ వెళ్ళడానికి టైం పడుతుంది కదా, అందుకే త్వరగానే స్టార్ట్ అయిపోయాము. ఏ మనం ఏం చేయట్లేదు, వాళ్ళే సర్దేశారు ట్రాలీలో లగేజ్ అంతాను తీసుకె దానికి కూడా చూసారా స్టిక్కర్స్ వేస్తున్నారు, ఏ ఫ్లైట్ ఏంటి ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నామని. ఫ్లైట్ పైకి వెళ్ళి దాకా కూడా అలా వ్యూ చూస్తే ఎంజాయ్ చేస్తాం అనమాట. పైన అయితే రైస్, పన్నీర్ కూర, బఠానీ కూడా ఇచ్చారనమాట. హాయ్ అండి, బాగున్నారా అందరూ? Welcome back to my channel Dubai Andhra Ammayi. India వెళ్ళడానికి అయితే లగేజ్ అంతా ప్యాక్ చేసుకున్నామండి. పై దాంట్లో అయితే ల్యాప్టాప్ పెట్టుకున్నాము. ల్యాప్టాప్, కొన్ని డాక్యుమెంట్స్, పాస్పోర్ట్ అవన్నీ పై దాంట్లో పెట్టుకున్నాను. మేమైతే ఇప్పుడు ఉన్నది ఉమల్ కోయిన్లో. ఉమల్ కోయిన్ నుంచి dubai ఎయిర్పోర్ట్ వెళ్ళడానికి టైం పడుతుంది కదా, అందుకే త్వరగానే స్టార్ట్ అయిపోయాము. ఎయిట్ థర్టీకి ఎయిట్కి అలా స్టార్ట్ అయిపోయాము. ఏంటంటే ఫ్లైట్ లెవెన్ థర్టీకి ఫ్లైట్ అనమాట. కొంచెం మళ్ళీ ట్రాఫిక్ ఏమన్నా ఉంటే ఇబ్బంది అవుతుంది అని త్వరగానే స్టార్ట్ అయిపోయాము. ట్రాఫిక్ అయితే ఏం లేదు, బాగానే ఉంది. మాకు వెళ్ళినప్పుడు ట్రాఫిక్ లేదు కానీ రిటర్న్ అయ్యే వాళ్ళకి మాత్రం ట్రాఫిక్ చాలా ఎక్కువ ఉంది. ఎయిర్పోర్ట్కి అయితే వచ్చేసాము. ఎయిర్పోర్ట్కి రీచ్ అయిన తర్వాత లగేజ్ అంతా మా తమ్ముడు మా హస్బెండ్ ఇద్దరు కలిసి ట్రాలీలో అయితే పెట్టేశారనమాట. మనం ఏం చేయట్లేదు, వాళ్ళే సర్దేశారు ట్రాలీలో లగేజ్ అంతాను. తీసుకెళ్తున్నాను అనమాట. నేను వెళ్తున్నాను, మా హస్బెండ్ వెనకాల వెళ్తున్నా వెళుతున్నా అని సాంగ్ పాడుతున్నారు. నన్ను ఏడిపించడానికి ఆ సాంగ్ పాడుతున్నారు అనమాట. ఇప్పుడైతే లిఫ్ట్ ఎక్కాలన్నమాట. లిఫ్ట్ ఎక్కి లగేజ్ ఉంది కదా, లిఫ్ట్ ఎక్కి వెళ్ళాలి మనం. నన్ను దింపడానికి అయితే మా మావయ్య, అక్క, మా బావగాడు, మా హస్బెండ్, మా తమ్ముడు కూడా వచ్చారు. వాళ్ళు వెనకాల లగేజ్ పట్టుకొస్తున్నారు పక్కన. నేనైతే ఏమీ లేదు, ఖాళీగా నడుస్తున్నాను. పైన బోర్డు మీద డిపార్చర్ అని కనిపిస్తుంది కదా, మెట్రోకి ఎక్కాలన్నమాట. ప్రాసెస్ అయిన తర్వాత ఇలా వెళ్తున్నాము లోపలికి. ఇప్పుడు వీళ్ళందరినీ అలౌ చేయరు, ఓన్లీ వెళ్ళే వాళ్ళని అలౌ చేస్తారు. లోపలికి రాగానే ఇలా అయితే ఉంది dubai ఎయిర్పోర్టు. చూసారా, నా దగ్గర పాస్పోర్ట్, టికెట్ అనమాట. తమ్ముడు నా లగేజ్ని వాళ్ళ లగేజ్లో వేసి తీసుకెళ్ళిపోతున్నాడు. వాడు వాళ్ళు కూడా మా వాడు ఎక్కడికి వెళ్తున్నాడు అనుకుని పట్టించుకోలేదు. వాడు వెనకాల నేను వెళ్ళిపోయాను. ఇక్కడ ఏంటంటే లోపలికి వెళ్ళిన తర్వాత ఇక్కడ లగేజ్ వేయాలన్నమాట. లైన్లో నుంచున్నాము. ఇప్పుడు నేను కాటన్స్ ఉన్నాయి చూసారా, కాటన్ వేయాలి. మేము కాటన్స్ ఎక్కువ ఎందుకు ప్రిఫర్ చేస్తాము అంటే ఏంటంటే ఇక్కడ అర కేజీ కూడా మాకు ఏదో పెద్ద వాల్యుబుల్ థింగ్లా ఉంటుంది. అర కేజీ కూడా పోకూడదు. ఈ బ్యాగ్స్ అయితే మాకు లగేజ్ ఎక్కువ వచ్చేస్తుంది కదా అన్నట్టు కాటన్స్ మేము ఎక్కువ ప్రిఫర్ చేస్తాము. కాటన్స్ అయితే తేలిగ్గా ఉంటాయి, ఒక బరువు పెద్ద అంత వెయిట్ అవ్వదు. నాకైతే థర్టీ కేజీస్ ఇచ్చారు. ఆ లగేజ్ ఇప్పుడు దానికి కూడా చూసారా స్టిక్కర్స్ వేస్తున్నారు, ఏ ఫ్లైట్ ఏంటి ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నామని. ఇప్పుడు ఆ లగేజ్కి స్టిక్కర్ వేస్తున్నారు కదండి, ఆ స్టిక్కర్ ఏంటి అంటే ఇప్పుడు ఇక్కడ నుంచి మనం హైదరాబాద్ వెళ్తున్నాము, ఏ ఫ్లైట్ ఎక్కుతున్నాము అన్న డీటెయిల్స్ ఉంటుంది. ఏంటంటే మనకు ఒకవేళ ఇక్కడ బోర్డింగ్ పాస్ ఇస్తారనమాట. ఒకవేళ లగేజ్ మనది మిస్ అయినా సరే ఆ పాస్ ద్వారా మనం క్లెయిమ్ చేయొచ్చు అనమాట మన లగేజ్ని. ఇక్కడ దాకా మా హస్బెండ్ వాళ్ళు వస్తారు, ఇంక రావడానికి లేదు వాళ్ళకి.
మా హస్బెండ్కి ఇంక బాయ్ చెప్పేసి స్టార్ట్ అయిపోయాము. first time ఒకదాన్ని travel చేయడం, అది కూడా దుబాయ్ నుంచి india travel చేస్తున్నాను. కొంచెం నర్వస్గా కూడా ఉంది. లోపలికి వచ్చిన తర్వాత కళ్ళు స్కాన్ చేసి మన వెరిఫికేషన్ ఉంటుంది. అది అయిన తర్వాత మనకి ఇంకా మెట్రోకి వెళ్తున్నాము. మెట్రోకి వెళ్ళాలి. మనకి ఇక్కడ ఏమన్నా ఫైన్స్ ఉండుంటే దుబాయ్లో మనల్ని వేరే కంట్రీ వెళ్ళడానికి అలో చేయరు. ఫైన్స్ క్లియర్ చేసిన తర్వాత మనకు వెళ్ళాలి. మనకి ఏమన్నా ఫైన్స్ ఉంటే. మెట్రోలోంచి వ్యూ చూడడానికి అయితే ఇలా ఉందండి, అదిరిపోయింది లైటింగ్స్తో మొత్తం. ఇప్పుడైతే మెట్రో ఆగింది కదండి, ఇప్పుడు అందరూ బయటకు వెళ్తున్నాము. ఇప్పుడు ఇలా అందరూ వేరు వేరు ఫ్లైట్స్ అనమాట. ఇప్పుడు సపరేట్ అవుతాము, ఏ ఫ్లైట్ వాళ్ళు ఆ సైడ్ అనమాట. ఇక్కడ కూడా మెట్రో ఉంది చూసారు. ఇప్పుడు కిందకి వెళ్ళాలి. కిందకి వెళ్ళిన తర్వాత ఇక్కడ వెయిటింగ్ హాల్స్ ఉంటాయి అన్నమాట. మనం వెయిట్ చేయాలి. మన ఇంకా మనం ఏ గేట్కి వెళ్ళాలి ఏంటి అన్నది చూసుకుని ఇక్కడైతే కూర్చున్నాను. ఆ పక్కన బోర్డు చూస్తున్నాను. ఈ బోర్డు చూసారా? ఈ బోర్డులో అయితే చూసారా ట్వంటీ త్రీ ట్వంటీ ఫైవ్కి నా ఫ్లైట్ ఎయిర్ india హైదరాబాద్కి. నా గేటు డి లెవెన్ అనమాట. ఇక్కడ చూసుకున్న తర్వాత ఇప్పుడు వెళ్తున్నాను. అక్కడ చూసారా బోర్డు డి వన్ని డి థర్టీ టూ దాకా రూట్ ఇది అనమాట. క్లియర్గా అక్కడ రూట్స్ ఉన్నాయి. అలా అయితే వెళ్ళిపోతున్నాము. ఇక్కడ చూసారా, ఇక్కడ అన్నీ ఉంటాయి. మ్యాక్సిమం కొనుక్కోవడానికి మనకి ఏదన్నా అవసరం ఉంటే తాగడానికి కానీ ఏమన్నా సరే కాస్ట్ ఎక్కువ ఉంటాయి అంతే. ఇది చూసారా, ఇదైతే ఆల్కహాల్. మన వాళ్ళు లగేజ్ ఎక్కువ అవుతుంది అన్నప్పుడు ఇక్కడ తీసుకుంటారు కదా. మ్యాక్సిమం లగేజ్లో ఎక్కువ ఎవరు క్యారీ చేయరు, ఎందుకంటే బాటిల్స్ పగిలిపోతాయి అని కట్టను. ఇక్కడైతే డ్యూటీ ఫ్రీ అనమాట. ఇక్కడ తీసుకుంటే మన లగేజ్లో కౌంట్ అవ్వదు, రేట్ ఎక్కువ ఉంటుంది అంతే. ఇంకా క్వాలిటీ బాగుంటుంది. హ్యాండ్ లగేజ్లోకి ఇస్తాడు కాబట్టి మన ఎయిర్పోర్ట్లో మన దగ్గరే పెట్టుకోవచ్చు, సేఫ్టీ కూడా ఉంటుంది. అందుకే ఎక్కువ ఇక్కడ తీసుకుంటానికి ప్రిఫర్ చేస్తారు అందరూను. పక్కన చూసారు బట్టల షాపులు అన్నీ ఉంటాయి. డి లెవెన్ గేట్ ఇదే, మేము వెయిట్ చేయవలసింది waiting waiting area. D eleven అని రాసింది చూసారు అక్కడ. ఇప్పుడు వెళ్ళిపోతున్నాను కూర్చుంటాకి. కూర్చున్న తర్వాత వెయిట్ చేయాలన్నమాట. ఇంకా చూసారా మా ఫ్లైట్ వెళ్ళే వాళ్ళందరూ లైన్ కట్టేశారు. అక్కడ ఇంకా హ్యాండ్ లగేజ్ చెక్ చేస్తారనమాట. హ్యాండ్ లగేజ్ చెక్ చేసి ఒక హ్యాండ్ లగేజ్ సెవెన్ కేజెస్ కన్నా ఎక్కువ ఉంటే అక్కడ తీసేయాలన్నమాట. అంత ప్రాసెస్ ఉంటుంది. ప్రాసెస్ అంతా బాగానే అయిపోయింది. ఇప్పుడైతే ఫ్లైట్ ఎక్కడానికి వెళ్తున్నాము. అక్కడ చూసారు, ఇక్కడ హ్యాండ్ లగేజెస్ ఉంటాయి కదా, అవి కొంతమంది తీసేసుకుంటున్నారు. బ్యాగ్ సైజ్ పెద్దగా ఉంది అని. చిన్నగా ఉన్నవి ఎలా చేస్తారంటే పెద్దగా ఉన్నవి ఎలా చేయరంట. వేరే వాళ్ళతో ఆర్గ్యూ చేస్తుంటే నేనైతే సైడ్ అయిపోయాను జాగ్రత్తగా పక్కకి. వేరే అతను ఆర్గ్యూ చేస్తున్నాడు ఆ బ్యాగ్ నేను తీసుకెళ్తాను అని. ఫ్లైట్ ఎక్కడానికి వెళ్తుంటే సైడ్ చూసారా వ్యూ అలా ఉంది చూడడానికి. నా ముందు బుడ్డ పిల్ల ఉంది, వాళ్ళు తెలుగు ఫ్యామిలీ అనమాట. అక్కడే పరిచయం అయ్యారు.
నాదైతే విండో సీట్ అనమాట. వ్యూ చూడడానికి బాగుంటుంది. విండో సీట్ కావాలని బుక్ చేసుకున్నాను. ఫ్లైట్ అయితే కూర్చున్నాం జాగ్రత్తగా. స్టార్ట్ అవుతుంది. రన్వే మీద ఉంది. అలా మూవ్ అవుతుంది పైకి వెళ్ళడానికి. పైకి వెళ్ళినప్పుడు కొంచెం నాకు భయం వేస్తుంది, మళ్ళీ ల్యాండ్ అయినప్పుడు కొంచెం భయం వేస్తుంది. పైకి వెళ్ళిన తర్వాత వ్యూ చూసారా, dubai అంతా లైట్లతో మిలమిల మెరిసిపోతుంది dubai. ఆ వ్యూ అయితే చూడాల్సిన వ్యూ అనమాట. ఎంత బాగుందంటే అంత బాగుంది లైటింగ్తోని. రెండు కళ్ళు సరిపోలేదు ఆ వ్యూ చూడడానికి. నేను వచ్చింది అయితే డే టైం అనమాట. అప్పుడు ఆ మేఘాల వ్యూ చూడడం అదొక ఎక్స్పీరియన్స్ అయితే, ఈ లైటింగ్ వ్యూ ఒకటి వావ్ సూపర్ ఎక్స్పీరియన్స్ అనమాట. లైటింగ్ వ్యూ చూస్తుంటే అలా చూడాలనిపిస్తే ఉంటుంది. ఫ్లైట్ పైకి వెళ్ళి దాకా కూడా అలా వ్యూ చూస్తే ఎంజాయ్ చేస్తాం అనమాట. పైకి వెళ్ళిన తర్వాత పిచ్చ బోరు కొట్టేద్ది. నాలుగు గంటలు మూడు గంటలు జర్నీ కదా, పిచ్చ బోరు కొడుతుంది. నేనైతే బోర్ కొట్టేస్తుంది ఇంకా అని సినిమా అయితే పెట్టుకున్నాను. సినిమా చూస్తున్నాను. సినిమా బాగానే ఉంది. గోపీచంద్ మూవీ అనమాట సినిమా. అలా సినిమా చూస్తుంటే ఇందులోకి ఎయిర్ హోస్టర్ వచ్చి మీకు ఏమన్నా కావాలా అంటే నేను స్ప్రైట్ అడిగాను. స్ప్రైట్ సగం కూడా పోసివ్వలేదు, అయిపోయిందంట. మళ్ళీ పెప్సీ ఇచ్చారనమాట. పెప్సీని ఈ ప్యాకెట్ ఇచ్చారనమాట. ఈ ప్యాకెట్ ఓపెన్ చేసి చూస్తే లోపల అయితే మొక్కజొన్న పొత్తు గింజలు ఉన్నాయండి. అస్సలు బాగాలేదు, ఒక్కడు కూడా తినలేకపోయాను. జాగ్రత్తగా పక్కన పెట్టేసాను తినలేక. తర్వాత మనం తాగిన గ్లాసులు వచ్చి మళ్ళీ వాళ్ళే కలెక్ట్ చేసుకు వెళ్ళిపోతారు అనమాట. వచ్చారు, కలెక్ట్ చేసుకుని వెళ్ళిపోయారు. వెంటనే ఒక టెన్ మినిట్స్కి మళ్ళీ మీల్ వచ్చింది. మీల్లో అయితే రైస్, పన్నీర్ కూర, బఠానీ కూడా ఇచ్చారనమాట. బఠానీ కర్రీ. ఫుడ్ బాగానే ఉంది. మజ్జిగి, ఒక బన్ను, కేక్ ఇచ్చారనమాట. ఇవన్నీ ఇచ్చారు. కేక్ అయితే మాత్రం నాకు చాలా నచ్చింది. కేక్ టేస్ట్ మాత్రం అదిరిపోయింది కేకు. మళ్ళీ కాసేపటికే టీ కాఫీ కావాలా అని వచ్చారనమాట. నేను టీ కాఫీ తాగను కాబట్టి నాకు వద్దన్నాను. హైదరాబాద్ అయితే వచ్చేసిందండి, దగ్గరికి వచ్చేసాము. ఇంక లైట్లా అంటున్నాయి కదా, ఇంక ల్యాండ్ అవ్వడమే. ల్యాండ్ అయినప్పుడు కూడా భయం భయంగా ఉంటుంది ఏంటో నాకు. ల్యాండ్ అయితే అయిపోయాము. ల్యాండ్ అయిపోయిన తర్వాత ఇంకా మన లగేజ్, హ్యాండ్ లగేజ్ కట్ట తీసుకుని జాగ్రత్తగా వెళ్ళడమే. ఫ్లైట్ దిగేసి అందరూ ఎవరి లగేజ్ వాళ్ళు కలెక్ట్ చేసుకుంటున్నారు అనమాట, వాళ్ళ హ్యాండ్ లగేజ్. మనం అందరూ వెళ్ళాక జాగే వెళ్దాంలే అని కూర్చున్నాం అనమాట. లగేజ్ అంతా కలెక్ట్ చేసుకుని ఇమిగ్రేషన్ దగ్గర ఉన్నాం అనమాట, లైన్లో నుంచున్నాము. ఇక్కడ మళ్ళీ మనకి స్టాంప్ ఉంటుంది, మనం ల్యాండ్ అయ్యాము అని ఆ స్టాంప్ వేయించుకుని మనకి మళ్ళీ ఇక్కడ కళ్ళు స్కాన్ ఉంటుంది. స్కానింగ్ తర్వాత తర్వాత మనకి గోల్డ్ చెకింగ్ ఉంటుంది, మన లగేజ్ చెకింగ్ అనమాట. అదంతా చేయించుకుని బయటికి వచ్చేసాను. ఇలా కిందకి వచ్చిన తర్వాత బెల్ట్ల మీద లగేజ్ ఉంటుంది అనమాట, వెళ్తూ ఉంటుంది. మనం అక్కడ ఇచ్చిన లగేజ్ అనమాట. అలా వెళ్తూ ఉంటే మేమైతే నేనైతే బెల్ట్ వేరే బెల్ట్ దగ్గర నేను వెయిట్ చేస్తున్నాను నా లగేజ్ కోసం. కానీ ఎంతసేపటికి రాకపోతే నాతో travel చేసిన ఒక అతను చెప్పారనమాట, ఈ బెల్ట్ దగ్గర ఎయిర్ india వస్తున్నాయి లగేజ్ అని. వెళ్ళి అక్కడ కలెక్ట్ చేసుకున్నాను.
ఈ లోపు లగేజ్.
ఈలోగా లగేజ్ ఏమైపోయిందని ఓ టెన్షన్ పడిపోయాను అనమాట. లగేజ్ అయితే బాగానే ఉంది. నేను బయటకు వచ్చేసరికి మా నాన్న ఎయిర్పోర్ట్ ముందు నుంచుని ఉన్నారన్నమాట. మేము బుక్ చేసిన బస్సు అయితే గోవిందా వెళ్ళిపోయిందంట టైం లేట్ అయ్యేసరికి. అలా ఇలా వేరే బస్సు పట్టుకుని ఇంకా స్టార్ట్ అయ్యాము ఇంటికైతేని. ఇంటికి స్టార్ట్ అయ్యాము. మధ్యలో వాన కుమ్మేసింది ఓ రేంజ్లో. మా ఊరు దగ్గరికి వచ్చేసామండి, సిద్ధాంతం బ్రిడ్జ్ దగ్గరికి వచ్చేసాం. ఆ గోదావరి వ్యూ చూస్తుంటే అలా మనసు నిండిపోయింది అనమాట. నా జర్నీ అయితే ఇలా అయిందండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎలా ఉందో కింద కామెంట్ చేయండి.